హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను కాలిఫ్లవర్ పచ్చడి అయితే తయారు చేశాను. చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకొని, బట్టలు ఉతికి, అంట్లు తోమి, కసువులు తుడుచుకొని, ఇల్లు తుడుచుకొని, కూరగాయలు కట్ చేసుకొని, వంట చేసి పిల్లలకి తినిపించుకొని, జడలు వేసుకొని స్కూల్కి పంపించుకుంటాము. అయినా కానీ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అంటారు ఏం చేస్తున్నావు, ఖాళీగానే ఉంటావు కదా ఇంట్లో అని. మళ్ళీ మనకు ఒక్క రూపాయి కావాలన్నా కానీ పెద్దవాళ్ళని అడగాలి, అత్తనో మామనో భర్తనో ఎవరో ఒకరిని. నేను కూడా ఖాళీగానే ఉండేదాన్నండి ఒకప్పుడు. నాకు అస్సలు నచ్చేది కాదు, ఎందుకు నేను ఖాళీగా ఉండాలా, ఏదో ఒక పని చేసుకోవాలనిపించేది. అలాగని చెప్పేసి బయట పనులకైతే వెళ్ళనివ్వరండి మా ఇంట్లో వాళ్ళైతే. అందుకని చెప్పేసి ఇంట్లో ఉండి మిషన్ కుట్టడం అయితే నేర్చేసుకున్నాను. మొదట్లో చాలా కష్టంగా ఉన్నా ఇప్పుడైతే పర్లేదండి, బాగానే స్టిచ్ చేసుకుంటున్నాను. నాటియే కాదు, మా ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు మా ఊర్లో చాలామంది అయితే నా దగ్గర ఇస్తూ ఉన్నా కానీ నేను కుట్టేసుకొని ఇప్పుడైతే ఒక ఐదు వేల నుంచి ఆరు వేల వరకు అయితే సంపాదించుకుంటున్నాను నెలకి. నేనైతే నాలుగు వేల డబ్బులు పెట్టి అయితే స్టిచ్చింగ్ నేర్చుకున్నానండి. నాలా కాకుండా ఎవరైనా సరే ఫ్రీగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకున్న ప్రతి ఒక్కరండి మెసేజ్ చేయండి చాలు నాకు. నేనైతే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తానండి. ముందుగా అయితే జాకెట్ కటింగ్ వీడియోస్, తర్వాత అయితే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తానండి. అది కూడా కేవలం మీకోసం, మీరు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఎవరిని ఒక రూపాయి కూడా అడగడం లేదండి. నాకు వచ్చే సంపాదనతో నేనైతే ఏది కావాలనుకున్నా కొనుక్కుంటున్నాను. మీరు నాలాగా మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటే ఖచ్చితంగా అయితే నాకు మెసేజ్ చేయండి. నేనైతే ఫ్రీగా మిషన్ నేర్పిస్తానండి. ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో అయితే పేరు మెన్షన్ చేయండి, అప్పుడే నాకు అర్థమవుతుంది. నాకు వచ్చే డబ్బులతో నెల నెల కొంచెం కొంచెం దాచుకుని ఇప్పుడైతే కొంచెం మనీ సేవ్ చేసి పెట్టుకున్నానండి. ఆ కొంచెం మనీతో ఒక చిన్న శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను ఇంట్లోనే. అలాగే కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకొని వచ్చానండి. ఫస్ట్లో అయితే కొంచెం డల్గా ఉంది, ఇప్పుడైతే పర్లేదండి. ఇప్పుడు కొంచెం కొంచెం రన్ అవుతుంది బాగానే. మన ఛానల్లో లైవ్ కూడా పెడుతున్నాను. లైవ్లో కూడా కొంతమంది అయితే బుక్ చేసేసుకుంటున్నారు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న శారీస్ అన్నీ చూడండి. Please subscribe my channel.